కీర్తన గ్రంథం కీర్తన గ్రంథం ఎనభై ఆరవ కీర్తన కీర్తనల గ్రంథం ఎనభై ఆరవ కీర్తన పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనం, క్షమించాలి, ఎనభై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం. నా పూర్ణ హృదయముతోనూ నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, నీ నామమును నిత్యము మహిమపరచెదను. స్తోత్రాలు చెల్లించి ఆరాధనలో ముందుకు సాగుదాం. మమ్మల్ని ఎంతగానో ప్రేమించిన మా ప్రియ ప్రభువా, మీ నామమునకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. చదివిన లేఖన భాగాన్ని దీవించి ఆశీర్వదించి మాకు ఆరాధనకు సహాయకరముగా మీరే మాతో మాట్లాడుదురని ప్రభువును రక్షకుడైన క్రీస్తు యేసు ఘనమైన నామమున స్తోత్ర వందనము చేసి ఆరాధిస్తున్నాము తండ్రి, ఆమేన్. పిల్లారా, ఉదయకాలంలో ప్రభు సన్నిధిలో ప్రభువుని ఆరాధించుటకు చేరువచ్చిన మనము ఏ విధంగా కీర్తనాకారుడు ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాడో, ఘనపరుస్తూ ఉన్నాడో లేఖనములో మనం గమనించినట్లయితే, నా పూర్ణ హృదయముతోనూ నేను నిన్ను కృతజ్ఞతాస్తుతులు నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, నీ నామమును నిత్యము మహిమపరచెదను అంటున్నాడు. ఎవరు చేస్తున్నారంటే ఇది ఏ విధంగా ఆరాధిస్తున్నాడయా, ఏ విధంగా కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తున్నాడంటే, నా పూర్ణ హృదయముతో నేను నిన్ను స్తుతిస్తాను అంటున్నాడు. పూర్ణ హృదయము అనగా సంపూర్ణమైన వాక్యము ద్వారా నింపబడిన వారమై, ఆరాధన తలంపులతో నింపబడిన వారమై, ప్రభు యొక్క శ్రమలను మన హృదయాల్లో తలంచుకున్న వారమై అని స్తుతించాలి అని ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. తర్వాత నీ నామమును నిత్యము మహిమపరచెదను అంటున్నాడు. కృతజ్ఞతాస్తుతి చెల్లించుటే కాదు కానీ ఆయన మహిమపరచాలి. ఆయన నామము ఎప్పుడు మహిమపరచాలయ్యా అంటే నిత్యము ఆయన నామమును మహిమపరచాలి అంటున్నాడు. నిత్యము ఆయన నామాన్ని మహిమపరచాలండి. ఎందుకు ఆయన నామాన్ని మహిమపరచాలి? ఎందుకు ఆయన పూర్ణ హృదయంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి? ఎందును బట్టి ఆయన మనం ఆరాధించాలి? ఆదివార దినమున ఆయన ఉదయమునే పెందలకాడి లేచిన వారమై ఆయన సన్నిధిలో చేరి ఆయన ఎందుకు మనము ఘనపరచాలి అంటే కింద మాట చెప్తున్నాడు పదమూడవ వచనంలోనే, అక్కడే ఎనభై ఆరు పదమూడులో అంటున్నాడు, ప్రభువా నా దేవా, నా ఎడల నీవు చూపిన కృప అధికమైనది. ఆయన కృప అధికమైనదంట. ఆయన కృప నీ మీద నా మీద చూపిన ప్రేమ ఎంతో అధికమైనది ఆయన కృప అంటున్నాడు. ఆయన కృప ఎలా ఉందో ఒకసారి మనం చూసినట్లయితే ముప్పై ఆరవ కీర్తన ముప్పై ఆరవ కీర్తనలో ఐదవ వచనంలో చూస్తే ఆయన కృప ఎలాంటిదో, యెహోవా నీ కృప ఆకాశము అంటుచున్నది.
యెహోవా నీ కృప ఆకాశమును అంటుచున్నది.
ఆకాశమును అంటేటువంటి అంత కృప ఆయనది. అందుకే అంటున్నాడు అక్కడ కీర్తనకారుడు, నీ కృప అధికమైనది అంటున్నాడు. ఆయన కృప ఆకాశాన్ని అంటే కృప ఆయనది. అలాగే ఏడవ వచనంలో, దేవా నీ కృప ఎంతో అమూల్యమైన కృప ఆయన కృప.
నీ కృప ఎంతో అమూల్యమైనది.
అలాగే పదవ వచనంలో, నిన్ను ఎరిగిన వారి ఎడల నీ కృపను యథార్థవంతుడు ఎడల నీ నీతిని ఎడతెగక నిలుపును.
నిన్ను నీ యథార్థ యథార్థవంతుల
ఆయన కృప యథార్థవంతుల ఎడల ఎల్లప్పుడూ ఎలా ఉంటుందంట? నిలిచే ఉంటుందంట. ఆయన కృప ఆకాశములంటేటువంటి ఆయన కృప, ఆయన కృప అమూల్యమైన కృప, ఆయన కృప అధికమైనది అంటున్నాడు. రెండవదిగా ఆయన కృప ఎలాంటిదంటే ఎనభై ఆరు పదమూడు రెండవ చరణం, ప్రభువా నా దేవా, నా ఎడల నీవు చూపిన కృప అధికమైనది. రెండవది, పాతాళము అగాధము నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. ఎందుకు మన ప్రభువుని మనము పూర్ణ హృదయముతోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన నామమును ఘనపరచాలి అంటే, మొదటిగా ఆయన కృప అధికమైన కృప, నీ ఎడల నా ఎడల ఆయన కృప నిలిచి ఉండే కృప. రెండవదిగా ఆయన మనను పాతాళ అగాధములో నుండి తప్పించినవాడు. ఆయన పాతాళమనే అగాధములో నుండి లేచుటకు నీకు నాకు శక్తి లేదు కనుక ఆయనే ఆ అగాధములో నుండి నీ ప్రాణమును నా ప్రాణమును తప్పించాడు ఆ ప్రభు. అందుకే ఈ ఉదయకాల సమయంలో ఆయన సన్నిధిలో చేరిన నీవు నేను పూర్ణ హృదయంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన నామమును ఘనపరచాలి అంటున్నాడు. ఈ యొక్క పాతాళములో పడిపోవడానికి గల కారణం ఏమిటి? మనము పాతాళములో పడిపోవడానికి మన క్రియలు ఏమై ఉన్నవి? ఒకసారి చూసినట్లయితే ముప్పై ఆరవ కీర్తన మూడవ వచనంలో, ముప్పై ఆరవ కీర్తన మూడవ వచనంలో అంటున్నాడు, వాని నోటి మాటలు పాపమునకు కపటమునకు ఆస్పదములు.
నా నోటి మాటలు కపటమునకు అలవాటు.
ఈ పాపము చేయడానికి గల కారణములు మన నోటి మాటలే. నోటి మాటల ద్వారా మనం చేసిన పాపమునకు తగిన ప్రతిఫలము ఏమైనది ఒకసారి చూడండి. యోబు గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో, యోబు గ్రంథము ఇరవై నాలుగు పంతొమ్మిదిలో ఒక మాట మాట్లాడతాడు. మన నోటి ద్వారా చేసిన పాపమునకు ఆ ఆ ఆ ఆ పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొనును.
అనావృష్టి చేతను ఉష్ణము చేతను మంచునీళ్లు ఎగసిపోవునట్లు పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొనును. పాపము చేసిన వారిని పట్టుకొను.
ఎప్పుడైతే మన నోటి ద్వారా పాపమునకు, మన నోరు పాపమునకు కపటమునకు ఆస్పదముగా ఉన్నదో, ఆ పాపము చేసినప్పుడు ఈ పాతాళం ఏం చేస్తుందంట? పాతాళము పాపము చేసిన వారిని పట్టుకుంటుంది. ఆ పట్టుకొని ఆ పాతాళ అగాధములోనికి మనలను తీసుకువెళుతుంది. ఆ అగాధములో నుండి పైకి లేచుటకు నీకు నాకు శక్తి లేదు కనుక ఆ ప్రభువే నీ కొరకు నా కొరకు ఈ లోకానికి దిగి వచ్చాడు. ధనవంతుడైన ఆ ప్రభు, లేదా ఆకాశ మహాకాశములు పట్టజాలటువంటి ఆ ప్రభువు, గొప్పవాడైనటువంటి ఆ ప్రభు, అన్ని నామముల కంటే హెచ్చైనటువంటి నామము కలిగిన ఆ ప్రభువు ఆ పాతాళ అగాధములో ఉన్న నిన్ను లేవనెత్తడానికి ఈ లోకానికి దిగి వచ్చాడు. ఎలాగ దిగి వచ్చాడో చూద్దామా ఒకసారి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, రెండు కొరింథీ ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఆయన ఏ విధంగా తగ్గించుకున్నాడు?
ఏ విధంగా తగ్గించుకున్నాడో మనం చూసినట్లయితే
మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా.
ఆయన ఒక ప్రశ్న అడుగుతున్నాడు చూడండి. మీరు మన ప్రభు అయిన క్రీస్తు యేసు కృపను ఎరుగుదురా? ఎరిగి ఉన్నారా?
ఆయన ధనవంతుడై ఉండి
ఏ ఒక్క నిమిషం, ఎరిగి ఉన్నారా ఆయన కృపను? అక్కడ ప్రశ్న వేశాడు. అక్కడ ఆయన కృపను మీరు ఎరుగుదురా? ఎరిగితే ఆయన కృప ఎలా ఉన్నదో చూడండి. తర్వాత అంటున్నాడు, ఆయన ధనవంతుడై ఉండి
మీరు తన దారిద్ర్యము
మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దరిద్రుడాయను.
తన ధనవంతులు కావాలని.
ధనవంతుడైన ప్రభువు ఆకాశ మహాకాశములో ఆ బంగారు పట్టణ వీధులలో ఆయనే సింహాసనం మీద ఆసీనుడైన ఆ ప్రభువు, ధనవంతుడైన ప్రభువు, రత్నములతోనూ పొగడబడినటువంటి వస్త్రములతోనూ సన్నపునార వస్త్రములతో నిండబడినటువంటి ఆ ప్రభువు, గొప్పవాడైనటువంటి ఆ ప్రభువు ధనవంతుడు. ఆ ధనవంతుడు నీ కొరకు ఈ లోకానికి దిగి వచ్చి ఏమైనంట? దరిద్రుడయ్యాడు. తను దారిద్ర్యాన్ని పొందడానికి ఇష్టపడ్డాడు. ఈ లోకంలో ఉన్న నీవు నేను మనకున్న ఆస్తిని బట్టి లేదా ఐశ్వర్యమును బట్టి మనం అనుకున్న ఆస్తి మొత్తాన్ని వేరే వారికి ఇచ్చి నువ్వు దరిద్రుడవు అంటే ఎవరైనా ఇష్టపడేవారు ఉన్నారా? ఎవరైనా ఇష్టపడేవారు ఉన్నారా ఈ లోకంలో? నీకు నాకు ఉన్నటువంటి ఐశ్వర్యము లేదా ఆస్తి లేదా సంపదను పేదవాడికి ఇచ్చేసి నీవు వాని వలె దరిద్రుడిగా ఇష్టపడడానికి నువ్వు ఇష్టపడతావా? అలా జీవించడానికి ఇష్టపడతామా? ఏమాత్రము ఇష్టపడం. కానీ మన ప్రభు అయితే అంత ధనవంతుడైన ప్రభు తను దారిద్ర్యాన్ని పొంది నిన్ను ధనవంతుడుగా చేయడానికి ఆయన దరిద్రుడు అయిపోయాడు. అంతగా తగ్గించుకున్నాడు ఆయన కృప. అందుకే ప్రశ్న అడుగుతున్నాడు, ఆయన కృపను మీరు ఎరుగుదురా? ఎంతటి మహాశక్తి కలిగిన ఆ ప్రభువు ఆయన తగ్గించుకున్న విధానం, నీ కొరకు నా కొరకు ఆయన తగ్గించుకున్న విధానం ఎలా ఉంది అంటే, ధనవంతుడైన ఆయన దరిద్రుడై ఈ లోకానికి దిగి వచ్చి పాతాళ అగాధములో ఉన్న నిన్ను, నీ ప్రాణమును నా ప్రాణమునైనా తప్పించాడు. అందుకే ఈ ఉదయకాల సమయంలో ఆయన మన పూర్ణ హృదయముతోనూ కృతజ్ఞతాస్తుతులతోనూ ఆయన నామమును మహిమపరచాలి. ఇంకో మాట చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. దేవుని కృప వలన ఆయన ప్రతి మనుష్యుని కొరకు మరణము అనుభవించునట్లు దూతల కంటే కొంచెము తక్కువ వాడుగా చేయబడినటువంటి యేసు మరణము పొందినందున మహిమ ప్రభావముతో కిరీటము ధరించిన వానిగా ఆయనను చూచుచున్నాను. ఈయన ఏం ధరించుకుని ఉన్నాడంట? మహిమ కిరీటము ధరించుకున్న ఆయన ఈ లోకములోనికి దరిద్రుడ వలె వచ్చాడు. దరిద్రుడ వలె వచ్చిన ఆయన కృప, ఇక్కడ కూడా అదే మాట అంటున్నాడు. ఆయన కృప, కృప, దేవుని కృప ఏమంటాడు చూడండి. దేవుని కృప వలన ఆయన ప్రతి మనుష్యుని కొరకు మరణము అనుభవించున్నట్లు దూతల కంటే కొంచెం తక్కువ వాడుగా చేయబడ్డాడు. దూతలే ఆయనకి ఏం చేస్తూ ఉంటాయి? మనం యెషయా గ్రంథంలో చదువుతాం కదా, ఆరు దూతలు ఏం చేస్తున్నారు? దేవునికి రెండు కాళ్ళను, దేవునికి రెండు చేతులతోటి రెక్కలతోటి ఆయన్ని కీర్తిస్తూ రెండు కాళ్ళు కప్పుకున్నాయి, రెండు కాళ్ళు కళ్ళతో కప్పుకున్నాయి. ఆ విధంగా దేవదూతలే ఆ ప్రభువుని స్తుతిస్తూ ఉంటే ఈ ప్రభువు ఆ దేవదూతల కంటే ఇంకా తక్కువ వాడుగా తగ్గించుకున్నాడు. దేవదూతలకు ఉన్నటువంటి మహిమను కూడా ఈయన తగ్గించుకున్నాడు, వదులుకున్నాడు. ఎందుకయ్యా అంటే పాతాళములో ఉన్న నిన్ను నన్ను లేపడానికి, నీ ప్రాణమును నా ప్రాణమును తప్పించడానికి ఆయన మరణము అనుభవించడానికి సిద్ధపడ్డాడు. ప్రతి మనుష్యుని కొరకు మరణము అనుభవించినట్లు దేవదూతల కంటే కొంచెం తక్కువ వాడుగా చేయబడినటువంటి యేసు తక్కువ వాడుగా చేయబడ్డమే కాదు, ఏం చేశాడంట? మరణము పొందినందున మరణము పొందాడు. ఆయన మరణము పొందాడు. ఆయన మరణమును పొంది నిన్ను నన్ను విమోచించాడు. ఇక్కడ కీర్తన ఎనభై ఆరు పన్నెండులో మనం చదువుకున్నట్టు ఒక మాట ఒకసారి మరొకసారి స్పష్టంగా గమనించండి. అది ఎనభై ఆరు పన్నెండు పదమూడు చదువు, పదమూడు చదువు, ఎనభై ఆరు పదమూడు.
ప్రభువా నా దేవా, నా ఎడల నీవు కృప చూపు అధికమైనది.
ఆ అధికమై ఉన్నది. ఆ ఇక్కడ పాతాళపు అగాధము నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు.
పాతాళపు అగాధము నా ప్రాణము తప్పించి ఉన్నావు, తప్పించి ఉన్నావు.
కంప్లీట్గా ఇక్కడ ఇంకేం లేదు, తప్పించేశాడు, పూర్తిగా తప్పించేశాడు. ఎలాగయ్యా అంటే తన ప్రాణమును ఇక్కడ హెబ్రీ పత్రికలో అంటున్నాడు, యేసు మరణమును పొందినందున, ఆయన మరణము పొందుట ద్వారానే ఆ పాతాళ అగాధములో నుంచి నిన్ను తప్పించేశాడు, నీ ప్రాణాన్ని తప్పించేశాడు. నీకు పాతాళము లేదు ఎన్నటికీ, పాతాళములోకి వెళ్ళడానికి నీకు అవకాశము లేకుండా ఆయన ఆ పాతాళ అగాధములో నుండి నీ ప్రాణాన్ని తప్పించి వేసేశాడు. ఇక తప్పిస్తాడేమో ఆలోచన లేదు, ఆయన తప్పించి ఆ పని సమాప్తము చేసి పడేసేశాడు. నీ కొరకు నా కొరకు ఒక మారి ఆయన బలి అయ్యాడు. ఆ కలువరి శిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు. తన ప్రాణము పెట్టుట ద్వారా మనం ఏమైందయ్యా అంటే మనకు విడుదల వచ్చింది. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఏడవ వచనంలో, ఎఫెసీ పత్రిక ఒకటి ఏడులో ఆయన మరణించుట ద్వారా మనకేమొచ్చిందయ్యా అంటే ఆ పాతాళము ఆ
దేవుని కృప మహదైశ్వర్యం చొప్పున
దేవుని కృపా మహదైశ్వర్యము చొప్పున, మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ
ఆ ప్రియుని ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మన విమోచనము అనగా మన అపరాధము మనకు కలిగి ఉన్నది.
కలిగి ఉన్నది. కలుగుచున్నది కాదు, కలిగి ఉన్నది.
ఆయన ఆ పరలోకము నుండి దిగి వచ్చి ఆ పాతాళ అగాధములో ఉన్న నిన్ను నన్ను తన ప్రాణమును పెట్టి, ప్రాణమును అర్పించి ఆయన లేపుట ద్వారా, ఆయన మరణము ద్వారా, ఆయన రక్తము కార్చుట ద్వారా, ఇవన్నీ ఆయన మహాకృప ఐశ్వర్యమును బట్టి మాత్రమే జరిగినాయి. కానీ నీలో నాలో ఉన్న గొప్పతనమును బట్టి కాదు, నీలో నాలో ఉన్న మంచితనమును బట్టి కాదు, ఆయన కృప మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగినది. నిన్ను నన్ను క్షమించడానికి నీ పాపములు నా పాపములు, మన నోరు పాపమునకు కపటమునకు ఆస్పదమై ఉండగా ఆ పాపమును మనం చేసినప్పుడు ఆ పాతాళము పాపము చేయు వారిని పట్టుకోవడానికి సిద్ధపడి ఉండగా ఆ పాపములోనికి పడిపోకుండా ఆ మన చేసిన పాపాలకు విమోచనముగా క్రయధనముగా క్షమాపణ కొరకు ఆయన తన రక్తమును ఆ కల్వరి శిలువలో కార్చాడు. నీ కొరకు నా కొరకు నిన్ను నన్ను ఆయన తప్పించాడు ఆ యొక్క పాతాళములో నుంచి. కీర్తన గ్రంథం నలభై తొమ్మిదవ కీర్తన పదిహేనవ వచనంలో, నలభై తొమ్మిదవ కీర్తన పదిహేనవ వచనం, నలభై తొమ్మిదవ కీర్తన పదిహేనవ వచనంలో అంటున్నాడు, ఆయన
దేవుడు నన్ను చేర్చుకొనును.
ఆ పాతాళములో నుండి నిన్ను విడిపించిన ఆ ప్రభువు నిన్నేం చేశాడో చూడండి. ఆ ఏం చేశాడంట?
దేవుడు నన్ను చేర్చుకొనును.
దేవుడు నన్ను చేర్చుకొనెను, పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణమును విమోచించును.
పాతాళ బలములో నుండి ఆయన విమోచించు.
ఆయన ఆ పాతాళ బలములో నుండి మన ప్రాణాన్ని విమోచించి ఆయన నిన్ను నన్ను చేర్చుకున్నాడు. ఆయన సొంత కుమారునిగా నిన్ను నన్ను చేర్చుకున్నాడు. రాజులైన యాజక సమూహముగా ఏర్పరిచాడు. ఏర్పరచబడిన వంశముగా ఏర్పాటు చేశాడు. ఆయన సొత్తైన ప్రజలుగా నిన్ను నన్ను చేశాడు. అందులకై మనము ఆయన్ని పూర్ణ హృదయముతోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నిత్యము ఆయన నామమును ఘనపరచాలి, మనం మహిమపరచాలి. ఆయన సన్నిధిలో చేరిన నీవు నేను ఎక్కడ ఆయనను స్తుతించాలి? ప్రభువు మన కొరకు ఆకాశం నుండి దిగి వచ్చాడు, ఈ లోకములో ప్రాణము పెట్టాడు, మన పాపములకు అపరాధములకు క్రయధనముగా తన రక్తాన్ని చిందించాడు. అయితే మనము ఆయనను ఏం చేయాలంటే ఆరాధించాలి, కృతజ్ఞతాస్తుతి చెల్లించాలి. ఎక్కడ చేయాలి అయ్యా ఇది అంటే నూట పదకొండవ కీర్తన మొదటి వచనంలో, నూట పదకొండవ కీర్తన మొదటి వచనంలో చెప్తున్నాడు. ఎక్కడ ఆయనను మనం స్తుతించాలంటే, ఆ యెహోవాను స్తుతించుడి, యథార్థవంతుల సభలోను సమాజములోను పూర్ణ హృదయముతోను నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
యెహోవాను స్తుతించుడి, యథార్థవంతుల సభలోను సమాజములోను పూర్ణ హృదయముతో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
ఆయన నామమును మనం ఘనపరచవలసిన స్థలాలు ఏదంటే యథార్థవంతుల సభలో మనం ఆయనను స్తుతించాలి, ఆయన ఘనపరచాలి. సమాజములో సమాజముగా కూడుకున్నప్పుడు లేదా ఈ సమాజంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు ఆయన నామాన్ని లేదా ఆయన నామాన్ని ఘనపరిచి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎలాగో చెల్లించాలంటే పూర్ణ హృదయముతో అంటున్నాడు.
ఇక్కడ కూడా అదే మాట్లాడుతున్నాడు, యథార్థవంతుల సభలోను సమాజములోను పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. మనం స్తుతించాలి, ఆయన ఘనపరచాలి, ఆయన నామాన్ని ఘనపరిచి ప్రచురించే వారముగా ఉండాలి. అందుకే అంటున్నాడు ప్రభు, ఆయన సన్నిధిలోకి చేరి వచ్చిన నీవు నేను, సమాజముగా కూడుకున్న మనము, యథార్థవంతుల సభగా ఉన్న మనము, ఈ యొక్క ఉదయకాలములో ఆయన సన్నిధిలో చేరిన మనము ఆయన్ని పూర్ణ హృదయముతోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన నామమును ఘనపరచాలి. ఎందుకయ్యా అంటే ఆయన నీ కొరకు నా కొరకు తన ప్రాణమును క్రయధనముగా చెల్లించాడు. ధనవంతుడైన ఆ ప్రభు దారిద్ర్యాన్ని పొందాడు. నీ కొరకు నా కొరకు శాపగ్రస్తునిగా మార్చబడ్డాడు. పాతాళ అగాధములో పడిపోయిన మనలను ఆయన మన ప్రాణాల్ని తప్పించాడు. నోటి పాపముల ద్వారా పాతాళము మనల్ని పట్టుకొని వెళుతూ ఉండగా ఆ పాతాళము నుంచి తప్పించాడు. నిన్ను నన్ను విమోచించాడు. విమోచించి ఆయన చేర్చుకున్నాడు. నిన్ను నన్ను ఆయన సంఘములో ఆయన బిడ్డలుగా, ఆయన సొత్తైన ప్రజగా మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. కనుక మనం ఆయన్ను ఆరాధించాలి. అంత మాత్రమే కాదు, ఆయన మనల్ని చేర్చుకున్న ఆయన తన దేహమునకు తన రక్తమునకు సాదృశ్యమైనటువంటి దేవదూతలకు లేనటువంటి బలారాధన క్రమమును నీకు నాకు దయచేశాడు. ఈ ఉదయకాల సమయంలో ఆయన సన్నిధిలో చేరిన మనము ఆయన్ని పూర్ణ హృదయముతోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఆయన మనకు ఉంచినటువంటి సూచనగా ఉంచినటువంటి ఈ బలలో చేయి వేసే వారముగా ఉండాలి. అది జీవాహారము, పరలోకము నుండి దిగి వచ్చినటువంటి జీవాహారం అని యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై మూడు యాభై నాలుగు వచనాల్లో చెప్తూ ఉన్నాడు. ఇదే ఇది జీవాహారము, ఇది తినువాడు ఎన్నటికీ ఆకలి కొనడు అంటున్నాడు, దాన్ని త్రాగువాడు ఎన్నటికీ దప్పిక కొనడు అని సెలవిస్తూ ఉన్నాడు. నీవు నేను ఆయన మనస్ఫూర్తిగా ఆయన వాక్యముతో నిండిన వారమై ఆయన శ్రమలను తలంచుకుంటూ ఆయన నీ కొరకు నా కొరకు క్రయధనముగా చెల్లించినటువంటి ఆ రక్తమును తలపోసుకుంటూ మనకు పాప విమోచన పాప ప్రక్షాళన చేసినటువంటి గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తమును, నీతిమంతుడైనటువంటి ఆయన రక్తమును తలపోసుకుంటూ ఆ సిలువలో ఆయన పొందిన ప్రతి దెబ్బ మనదని ఆలోచన కలిగిన వారమై ఆయన ప్రభు బలలో, ఆయన శరీరంలో, ఆయన రక్తంలో పాలు పొందాలని ప్రభు పేరిట ఈ కొద్ది మాటలతో ముగిస్తున్నాం. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.